కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ ఏ కమిటీ హాల్లో డివిజన్ బిజెపి ముఖ్య నాయకుల సమావేశం బిజెపి నాయకులు గాజులరామారం కార్పొరేటర్ రావుల శేషగిరి గారి అధ్యక్షతన జరిగింది. అనంతరం కమిటీ హాల్ ప్రాంగణంలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి, సింగారం మల్లేష్, మురళీకృష్ణ, శ్రీనివాస్ రావు, భరత్, నరేష్ గౌడ్, శివ, పులి రాజు, శివానందం, మోనేష్, లక్ష్మణ్, విజయ్ తదితర బిజెపి నాయకులు పాల్గొన్నారు.
జై భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
వందే వందే
మాతరం. మాతరం. శేషన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. శేషన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.